అందరికీ షలోం. ప్రార్థన. బుద్ధి జ్ఞానుల సర్వ సంపదలు ఆయన అందే గుప్తములై ఉన్నవని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. నేను ఏర్పరచుకున్న ఇజ్రాయేలు, నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నిన్ను నీవు నన్ను ఎరుగకుండానప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. నీ సంతానం ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును, వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరువబడదు అని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. ఎలోహిం నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడునని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయములో నీ వాక్యమును ధ్యానించి తండ్రి మేము ఆత్మఫలములు ఫలించడి వారిగా మమ్మల్ని నిలవబెట్టుచున్నందులకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడి విమోచకుడైన నజరేయుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. జలముల ధ్వని వంటి కంఠస్వరం, నోటను రెండంచుల ఖడ్గం, జలముల ధ్వని వంటి కంఠస్వరం, నోటను రెండంచుల ఖడ్గం, ఏడాత్మలు ఏడు నక్షత్రముల చేత కలిగిన నాయెషువా, ఏడాత్మలు ఏడు నక్షత్రములు చేత కలిగిన నాయెషువా, మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా, మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. హల్లెలూయా, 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 షలోం. హల్లెలూయా, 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 షలోం. మహోన్నతుడా మా తండ్రి, సహాయకుడా మాయావే, మహోన్నతుడా మా తండ్రి, సహాయకుడా మాయెషువా.
ఉదయకాలపు మా ప్రార్థన హృదయపూర్వక అర్పణము, ఉదయకాలపు మా ప్రార్థన హృదయపూర్వక అర్పణము, మా స్తుతి నీకేనయా ఆరాధింతునయా, మా స్తుతి నీకేనయా ఆరాధింతునయా. హల్లెలూయా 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 షలోమ్, హల్లెలూయా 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 షలోమ్. ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఎలోహిం వారు ఏర్ప ఏర్పాటు చేసుకున్న స్థలముననే మనము ఆయనను ఆరాధించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మాంసము తినవచ్చు కానీ రక్తాన్ని తినకూడదని, రక్తాన్ని పాడవేయాలని పారబోయాలని తెలియజేస్తూ ఉన్నాడు ఈ అధ్యాయంలో. మీరు స్వాధీనపరచుకొనబోవు స్థలమున జనములు గొప్ప పర్వతముల మీదనేమి చెట్ల క్రిందనేమి వారు పూజించు స్థలములను బొత్తిగా నాశనం చేయాలి అని తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఆనాటి కాలంలో యుద్ధాలు జరిగినాయి కాబట్టి ఆక్రమించుకోవటం జరిగింది. మరి ఈనాటి కాలంలో యుద్ధాలు లేవు, కానీ మనం ఏం చేస్తున్నాము? డబ్బిచ్చి కొనుక్కుంటున్నాం. అలాంటి కొనుక్కున్న స్థలములో ఏమైనా మరి వారి ఆనవాళ్ళు, విగ్రహ సంబంధమైనవి లేదంటే స్థలములు ఏవైతే ఉన్నాయో వాటిని క్లీనప్ చేసుకొని మనము ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. బలిపీఠమును పడద్రోయాలట, విగ్రహమును పల పగలగొట్టాలి, దేవతా స్తంభముల అగ్నితో కాల్చివేయాలి, విగ్రహములను పగులగొట్టి పేరులు లేకుండా తుడిచివేయాలి, నాశనం చేయాలని చెప్పి మరి హషేం వారు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి కాలములో ఇలాంటి పనులు చేయగలవా? మొదటగా వీటిని చేసే బదులు మన మన హృదయంలో ఉన్నటువంటి మురికిని మొదటగా మనము తీసివేసుకోవాలి. ఈ లోక సంబంధమైన ప్రతి విషయాన్ని తుడిచివేసుకొని తర్వాత మరి హషేం వారు ఏవైతే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడో వాటిని చేయగల మనసు నీకుండిన ఎడల ఎలోహిం వారి యందు భయం, భక్తి, ప్రేమ, నమ్మకం, విశ్వాసం నీకు ఉన్నట్లయితే మరి వీటిని కూడా చేసేవారిగా ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాడు. మీ తండ్రి సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలముననే వెదికి అక్కడికే యాత్రలు మీరు చేయాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం ఏర్పాటు చేసుకుంటున్నాం, మనము గుడి కట్టుకుంటున్నాం, మనం మందిరం కట్టుకుంటున్నాం. మన దగ్గర డబ్బు ఉంటే లేకుంటే ఎవరో సహాయం చేస్తే మనం కట్టుకుంటూనే ఉన్నాం. కానీ హషేం వారు ఏం ఏమని సెలవిస్తున్నాడు? ఆయన నివాస స్థలం ఎక్కడ ఏర్పాటు చేసుకున్నాడు? యెరూషలేములో. మరి అక్కడికే మరి యాత్రలు చేయాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మీ తండ్రి ఆశీర్వదించిన కనుక మీ కుటుంబంలో ఎలోహిం సన్నిధిని భోజనం చేసి మీ చేతి పనులన్నింటి అందు సంతోషించాలి. ఆయన సన్నిధిలో నీ కుటుంబం కుటుంబం వచ్చి అక్కడే భోజనం చేసి మరి అక్కడే సంతోషించాలని. అలా సంతోషిస్తే నీ చేతి పనులన్నీ కూడా ఆశీర్వదింపబడతాయని, నీ ప్రయత్నములన్నీ కూడా సఫలమవుతాయని మరి ఈ అధ్యాయం ద్వారా మనతో మాట్లాడుచూ ఉన్నాడు హషేం వారు. ఎలోహిం సన్నిధిని మరి నీవు నీ కంటికి యుక్తమైనదంతయు చేయకూడదని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీకు అప్పుడు ఎలోహిం వారు నీకిచ్చుచున్న దేశములో విశ్రాంతిని స్వాస్థ్యమును మీరు ఇదివరకు పొందలేదు. ఇంతకుముందు ఐగుప్తులో వారి కఠిన బానిసత్వం ఉన్నారు కాబట్టి వారికి విశ్రాంతి లేదు. కానీ ఇప్పుడు ఉన్న దేశంలో విశ్రాంతి మీకు ఇచ్చిన గనక మీరు ఈ దేశములో నెమ్మది పొంది ఉన్నప్పుడు నెమ్మది పొంది ఉన్నప్పుడు ఏం చేయాలంట? బలులు, నైవేద్యాలు, అర్పణలు ఎలోహిం నామమును స్థాపించుకునే స్థలమునకే మీరు తీసుకుని వచ్చి మరి అర్పించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ అర్పణలు దాసులు, పనికత్తెలతో, మరి పరదేశులతో, విధవరాలతో కలిసి వీటిని ఎలోహిం సన్నిధిన మరి భోజనం చేయాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ విధముగా ఇంకా తొలుచూలు, మొక్కుబళ్ళు, స్వేచ్ఛార్పణలు, ప్రతిష్ఠితార్పణలు ఇవి కంపల్సరీగా ఇవి ఏర్పాటు చేస్తున్న ఆయన నామమును స్థాపించుకున్న స్థలముననే తీసుకొని వచ్చి మరి ఎలోహిం సన్నిధిని సంతోషించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు ఎలోహిం వారు ఏర్పాటు చేసినటువంటి ఆజ్ఞలు కట్టడలు మనము అనుసరిస్తూ ఇలాంటి స్వేచ్ఛార్పణలు, మొక్కుబడులు ఏవైతే ప్రతిష్ఠితార్పణలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనము దాసులు, పనికత్తెలు, విధవరాండ్రు, పరదేశులు, లేవీయులు లేవీయులు మర్చిపోకూడదు. లేవీయులతో కలిసి మనము ఈ యొక్క భోజనం, ఎలోహిం సన్నిధిలో భోజనం చేస్తే, సంతోషిస్తే మనం చేయు పనులన్నీ సఫలం అవుతాయని, ఆయన మనకు సహాయం చేయగలడని మరి ఈ అధ్యాయం ద్వారా మనతో మాట్లాడుచూ ఉన్నాడు, మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అట్టి విధంగా మనందరము కూడా ఆయనకు ప్రీతికరంగా ఈ క్రియలన్నీ చేయుదుముగాక. ఆమెన్.